ఎంతటి వానికైనా దైవానుగ్రహం తప్పనిసరిగా కావాలనే విషయాన్ని కవి ఈ పద్యంలో చక్కగా వివరిస్తున్నాడు. ఈ జగమందుదా మనుజుడెంత మహాత్ముడైన దైవమా తేజము తప్ప చూసునెడ ద్రిమ్మరి కోల్పొడు ఎట్లనన్ అన్ మహారాజకుమారుడైన రఘురాముడు కాల్పడన్ కాయలాకులున్ భోజనమైతగన్ వనికిపోయి చెరింపడెమున్ భాస్కరా. భాస్కరా, ఈ ప్రపంచంలో మానవుడు ఎంత మహాత్ముడైనప్పటికీ కూడా దైవం దయతో చూడకపోయినట్లయితే అతడు తన ప్రతాపాన్ని పోగొట్టుకుని తిరుగుతూ ఉంటాడు. పూర్వం మహారాజకుమారుడైనప్పటికీ కూడా శ్రీరామచంద్రుడు వనవాసం చేస్తూ కాయలను ఆకులను ఆహారంగా చేసుకొని పాదచారి అయి తిరగలేదా? పూర్వజన్మార్జితమైన శుభాశుభ కర్మలకు ఆరు పేర్లు ఉన్నాయి. అవి దైవం, దిష్టం, భాగధేయం, భాగ్యం, నియతి, విధి. దేవుడనగా పరమేశ్వరుడు. అతని యందు పుట్టింది దైవం. శుభాశుభాల ఫలాన్ని ఇచ్చేది దిష్టం. ఐశ్వర్య సంబంధమైనది భాగధేయం. సేవింపదగింది భాగ్యం. నియమింపబడేది నియతి, విధింపబడేది విధి. దైవానుగ్రహం లేకుంటే మానవుడు ఎంత ప్రభోవే ప్రభావోపేతుడైనా అతని ప్రయత్నం ఫలించదు. ప్రపంచంలో మన పౌరుషాలు, ప్రయత్నాలు ఫలాన్ని పొందాలంటే దైవానుగ్రహము తప్పనిసరిగా ఉండాలి. దైవమానుషంబులు కర్మఫల ప్రాప్తికి నిమిత్తంబులు అని నన్నయ్య కూడా మహాభారతం అరణ్య పర్వంలో అన్నాడు. దైవమానుషాలు రెండింటిలోనూ దైవమే ప్రధానం. దైవము లేక ఫలప్రాప్తి లేదు. ఎక్కడైనా విజయం సిద్ధించిందంటే అది విధి కరుణే, అందులో కొంచెము కూడా సంశయము లేదు. తరువాతి పద్యంతో మీ ముందుకు వస్తాను.
నజరియా.